Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని తుంబపాలెం గ్రామం నందు బంగారుపాలెం మండల పార్టీ అధ్యక్షులు శ్రీ ఎన్పి ధరణి ప్రసాద్, చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, గ్రామ సర్పంచ్ ఉషశ్రీ, వ్యవసాయ శాఖ అధికారులు, మండల ప్రధాన కార్యదర్శి Janardhan Goud, project chairman Muralimohan, cluster incharge Ramesh, ఉప sarpanch Chiranjeevi, booth incharge Guruswamy, unit incharge Hariprasad, Rajamanikyam, Durvasulu, Surinaidu తదితరులు పాల్గొని రెండవ విడత అన్నదాత సుఖీభవ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేసిన వివరాలతో కూడిన కరపత్రాలను ప్రతి రైతు కుటుంబానికి అందించి రైతులతో మాట్లాడడం జరిగినది.
తోతాపురి మామిడి మీదే అంత వచ్చింది. కాబట్టి చంద్రబాబు రైతు పక్షపాతి కాబట్టి ఏదైనా కానీ ముందు రైతు చూడాలా, రైతు వెన్నెముక. కాబట్టి మన డెవలప్మెంట్ ఆరోగ్యం బాగుండాలంటే అది అన్ని విధంగా దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని చెప్పినట్టు నేచర్ ఫార్మింగ్ కొంచెం మారితే అందరూ బాగుంటాం, దేశం బాగుంటాం.
రైతన్న సేవల్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు సూచన మేరకు పల్లెల్లో రైతన్న సేవలో పాల్గొంటకు ఇచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎన్పి ధరణి ప్రసాద్ గారికి, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ గారికి, మరియు ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, పూర్వం మనం అంతా ఇందాక మన మేడం గారు చాలా వివరించి చెప్పినారు. వ్యవసాయం మనం చేస్తా ఉన్నాము, గుడ్డిగా చేసుకుంటా పోయేదానివల్ల పూర్తిగా మన పొలాల్లో ఉండే శక్తిని అంతా లాగేసింది మొత్తం ఈ పెస్టిసైడ్స్ అంతా వేసి. కాబట్టి దాన్ని ఇప్పుడు కొత్తగా మార్చుకునే దానికోసం ఇప్పుడు మనకందరికీ తెలుసు, మన ఆరోగ్యానికి కూడా మనం తీసుకునే ఈ మాత్రలు ఇవన్నీ తీసుకునేస్తే అది ఎక్కువ కాకపోతే మళ్ళీ మనం ఎక్కడికి పోతామంటే ఆయుర్వేదము, నాటు మందు ఏముంటే దాన్ని తినేదానికి మళ్ళీ వస్తాం. ఉదాహరణకు మీరందరూ ఈ మధ్యనే చూస్తున్నాం, మనము మునగాకు మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఎందుకు ఎక్స్పోర్ట్ చేస్తున్నామంటే మునగాకులో ఉన్నంత విటమిన్స్ వేరే ఏ ఆకులో లేదనేసి ఫారిన్ తమిళనాడులో, ఆంధ్రాలో మొత్తం ఇప్పుడు పంట పండించి దాన్ని పౌడర్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అంటే ఎందుకు ఆ విధంగా మన భూములు కూడా సారవంతం వెళ్ళిపోయింది పూర్తిగా. ఇప్పుడు ఈ సారవంతం లేని భూముల్లో నుంచి పంట వచ్చేదాని వల్ల, దాన్ని తినేదాని వల్ల మనందరికీ జబ్బులు ఎక్కువైపోతున్నాయి. లేనిపోని జబ్బులు, చిన్నతనంలోనే క్యాన్సర్ రావడము, విపరీతమైన ఇప్పుడు కొత్త కొత్త పేర్లు తెలియని జబ్బులన్నీ వస్తాయి. సో ఇటువంటి వాటిని నివారించాలంటే మనం మళ్ళీ పాతకాలంలో వెళ్ళాల్సిందే. పాతకాలంలోగా ఆవులు పేడేసి ఎరువులు వేసేది, దాంతో ఇంత మేడం చెప్పినట్టు కొన్ని కొత్తగా తయారు చేసుకుని, అంటే నేచురల్గా దొరికే వాటిని, కెమికల్స్ వాడకుండా నేచురల్గా తయారు చేసే వాటిని మొత్తం మన పంటలకు కానీ వాడినామంటే ఫస్ట్ మనం ఆరోగ్యం బాగుంటాం. మనం ఆరోగ్యం బాగుంటేనే కదా మన దేశం బాగు. అందుకోసమే నారా చంద్రబాబు నాయుడు ప్రకృతి వ్యవసాయాన్ని డెవలప్ చేసేదానికి ప్రతి మండలానికి ఒక ఆఫీసర్ని వేసి ప్రకృతి వ్యవసాయాన్ని డెవలప్ చేసి, అంటే మన ఆరోగ్యం పెంచాలనేది ఆయన ఉద్దేశం. దాదాపు ఆరోగ్యం ఎంత బాగుంటే అంత, ఎందుకంటే దీంట్లో అన్ని ఉద్దేశాలు ఉంటాయి. అందరూ ఆరోగ్యంగా ఉంటే మెడికల్ ఖర్చులు తగ్గిపోతాయి, అందులో ఇల్లు డెవలప్ అవుతుంది. మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా కావాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేసినారు. కాబట్టి దీన్ని అందరూ వాడుకొని వారి వారి పొలాల్లో ప్రకృతి వ్యవసాయాన్ని కొంచెం కొంచెం ఒకేసారి చేయాలంటే ఇది అయ్యే పని కాదు. ఎందుకంటే పంట దిగుబడి రాదు, మనం దిగుబడి పోతాం. కాబట్టి కొంచెం కొంచెంగా చేసుకుంటూ వచ్చినట్టే ఒక కాలానికి మనం రొటీన్ అయిపోతాము. సో ఇది ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సార్.
స్లో అయిపోతుంది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లాభసాటి వ్యవసాయం వైపు మళ్ళాలని చెప్పేసి రైతులకందరికీ కూడా చైతన్యం చేయమని చెప్పేసి కూడా ఇట్లు ప్రజాప్రతినిధుల్ని, ఇట్లు వ్యవసాయ శాఖ అధికారుల్ని, ఉద్యాన శాఖ అధికారులను కూడా పొలాల్లోకి పంపించి, గ్రామాల్లోకి పంపించి రైతులతో మాట్లాడమని చెప్తున్నారు. అందులో భాగంగానే ఈ ప్రాంతంలో ఎక్కువ మామిడి పంట, మామిడి తోటలు తొంభై శాతం మామిడి పంట ఉన్నందున అందరూ మామిడి పంటలు వేసేయడంతో వ్యవసాయ కూలీలకు ఇబ్బంది పడి పెట్టుబడులు ఎక్కువైనాయని చెప్పి లాభాలు రాలేదని చెప్పేసి మిగిలిన పంటలన్నీ కూడా మానేసి మొత్తం మామిడి తోటల వైపు వెళ్ళారు. అందువల్ల ఏమైంది, ఈ పరిశ్రమల వారు కూడా బయట సేల్స్ తగ్గిపోవడము, పల్ప్ సేల్స్ కాకపోవడం వల్ల మొన్న సీజన్లో మనం పండించిన పంట అయితే ఒక్కొక్క రైతు నూరు శాతం పండించాడు, ఉత్పాదక ఎక్కువ పెంచాడు, కానీ ఆ తోతాపూరి అమ్మలేకపోయినాడు, కొనేవాళ్ళు లేరు. ఫ్యాక్టరీ కాడ పోతే ఒక ట్రక్ ట్రాక్టర్ కాడ పోతే మూడు రోజులు పట్టే దాని డెలివరీ కావాలంటే. అలాంటి సందర్భంలో మన నాయకులందరూ కలిసి గౌరవ పూతలపట్టు ఎమ్మెల్యే కలిగిరి మురళీమోహన్ కావచ్చు, ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు కావచ్చు, మరి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా కలిసి వ్యవసాయ శాఖ మంత్రి వర్యులకు, ముఖ్యమంత్రి వారికి తెలియజేయడంతో ఈ యొక్క చిత్తూరు జిల్లాలో తోతాపూరి రైతు పరిస్థితి దీనంగా ఉందని చెప్తా చెప్పడంతో ఇందాక మా మండలాధ్యక్షుడు ధరణి ప్రసాద్ గారు చెప్పినట్లు నాలుగు వేల రూపాయల చొప్పున నూట నలభై నాలుగు కోట్లు చిత్తూరు జిల్లాకు, ఇతర తిరుపతి జిల్లా, రాజ రాజంపేట జిల్లాకు రెండు జిల్లాలు కలిపి ఉమ్మడి జిల్లాకు మొత్తం నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు నాలుగు వేల రూపాయల చొప్పున ప్రతి రైతు అకౌంట్లో ఒక్కొక్క రైతుకు మినిమం యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు కూడా ఆ అకౌంట్లో వేయడం వల్ల ఆ పెట్టుబడి నుంచి అప్పులు చేసి పెట్టుబడిని పెట్టుబడి పెట్టిన అప్పుల నుంచి కొంచెం ఉపశమనం కలిగిందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ఇంకొక విషయం ఏంటి, ఉద్యానవన పంట తొంభై శాతం
మన జిల్లా మన మండలానికి ఇరవై ఐదు కోట్లు,
ఇరవై
మన మండలానికి ఇరవై ఐదు కోట్లు.
ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ ఉద్యానవన పంటలకు తొంభై శాతం సబ్సిడీలు ఉన్నాయండి. ఇప్పుడు ఇక్కడ మనం నిలుచుకున్నాము. ఈ రైతు టమోటా సాగు బాగా చేస్తాడు, బి కుమార్ రాజా, ఈయన బి దేవరాజులు. ఈ రైతులు ఎప్పుడు ఈ ఊర్లో కూరగాయలు పండించడంలో చాలా అనుభవజ్ఞులు. కాకపోతే ఒక్కో సీజన్లో వర్షాలు, అకాల వర్షం వల్ల దెబ్బతింటుంటాయి, రోగాలు వస్తాయి, పంట బాగా వచ్చినప్పుడు ధరలు లేకపోవడము, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే మల్సింగ్ వ్యవసాయము, ఇందాక మేడం చెప్పారు, ఈ ఈ ఫార్మింగ్ వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయము, ఇలాంటి వ్యవసాయం వైపు మళ్ళాల. పాత పద్ధతులు విడనాడాలి. పాత పద్ధతులు ఎంత చేసినా మనం నష్టపోతున్నాం. కొత్త విధానానికి రండి, సబ్సిడీ చేయడానికి ఈ ప్రభుత్వం ముందుంది. ఇప్పుడు కూడా నూట ముప్పై కోట్లు బడ్జెట్లో కేటాయించాడు మన ఉద్యానవన శాఖ మాత్రమే నూట ముప్పై కోట్లు కేటాయించారు. మనకు ఏదైనా కానీ మీరు అప్లికేషన్ పెట్టుకోండి, కూరగాయలకు కానీ దేనికి కానీ మల్సింగ్ కానీ, బొప్పాయి వేస్తారా లేకపోతే అరటి వేస్తారా. ఈ అరటికైతే యాభై వేల రూపాయలు ఒక హెక్టార్కి, బొప్పాయికి అయితే ముప్పై వేల రూపాయలు ఎకరాకి సబ్సిడీ, ఇవన్నీ కూడా ఉన్నాయి. మనకి ఏది కావాలన్నా మీరు ఈరోజు ఈ రైతులు మేము ఇక్కడికి వచ్చాము, మా అధ్యక్షులు వారు, మా ప్రధాన కార్యదర్శి, ఇక్కడ ప్రభుత్వ అధికారులు అందరికీ వచ్చాము. మీరు ఏ పంట వేస్తారో మాకు అప్లికేషన్ పెట్టండి, అధికారులు మీకు మీ దగ్గర పంపించి మిమ్మల్ని కూడా ఆదర్శం చేసుకొని మేము మనమంతా కూడా మంచి వ్యవసాయం చేసుకుందని చెప్పేసి కూడా ఈరోజు మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం, చిరుధాన్యాలు పంట మనం సాగు మానేస్తున్నాం. చిరుధాన్యాలు లేక మన ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. భవిష్యత్తులో కందులు, ఉలవలు, అలసందలు, పెసలు, వీటన్నిటి కూడా మంచి సజ్జలు, కొర్రలు, ఇవన్నిటి కూడా మంచి ధరలు వస్తాయి. అవి కరువు అయిపోతున్నాయి. అటు వైపు కూడా మనం మళ్ళాలి. ఇందాక అన్నగారు చెప్పినట్టుగా మనకున్న రెండు ఎకరాలు వేయాల్సిన పనిలే, ఒక రెండు గుంటలది రెండు గుంటలది రెండు గుంటలది వేసి ఆదర్శంగా నిలుద్దాం. రాగులు ఇవన్నీ కూడా మనం మానేస్తున్నాం. చాలా మనము మనం మనల్ని ఇబ్బంది పెట్టుకుంటున్నాం, అనారోగ్యానికి పాలవుతున్నాం. రెడీమేడ్ ఫుడ్ తిని చాలా మన ఆరోగ్యాలు చేసుకుంటున్నాం మనం. అలా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఆయన సలహా సూచనల మేరకు లాభసాటి వ్యవసాయం వైపు మళ్ళిద్దాం, మలదాము, పంచసూత్రాలను పాటిద్దాము, ప్రభుత్వం అందించే సబ్సిడీలు అన్నీ కూడా అందుకొని వ్యవసాయం లాభసాటి చేసుకుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అవునా?